హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో ఎర్ర తోటకూర రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ తోటకూర బీట్రూట్ తింటే ఎలా రక్తం పడుతుందో అలాగా ఈ తోటకూర తింటే రక్తం పడుతుందండి. ముందుగా తోటకూరని పీసెస్ లాగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు, ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రబ్బలు వేసుకుని వేగనివ్వండి. వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిశనగపప్పు, వేరుశనగగుళ్ళు, ఆవాలు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక 2 రమ్మలు కరివేపాకు వేసి చిటపటలాడాక పక్కన పెట్టుకున్న ఎర్ర తోటకూరని వేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటా మూత పెట్టుకుంటా మగ్గపెట్టుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి 2 మిర్చి కూడా వేసి మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గపెట్టుకోండి. దగ్గరికి మగ్గాక దాంట్లోకి చిటికెడు పసుపు, సరిపడ ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీ అనేది బాగా దగ్గరికి మగ్గపెట్టుకోండి. మగ్గిపోయిన తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.